నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ advocate ramesh pittla ముదిరాజ్ గారు ఉన్నారు. జనరల్ గా ఎవ్రీ వీక్ లానే ఈ వీక్ కూడా కొన్ని న్యాయ సలహాల గురించి ఆయన మనతో పాటు డిస్కస్ చేయడానికి మన ఛానల్కి వచ్చారు. ఎవ్రీ టైం లానే కొత్త కొత్త విషయాల గురించి ఆయన అడిగి అసలు ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్కి ఎలాంటి సొల్యూషన్స్ దొరుకుతాయి అని చెప్పేసి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే మ్యామ్.
సార్, అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమ పేరుతో మోసం చేస్తే వాళ్ళకి జరిగే, వాళ్ళకి పడే శిక్షలేంటి? అబ్బాయిల్ని అమ్మాయిలు మోసం చేయడం అనేది జరుగుతుందా?
జరుగుతుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా ఫాస్ట్ టైంలో ఉన్నాం. ఓకే, ప్రస్తుతానికి అఫెన్సెస్ అనేవి అబ్బాయిలు చేస్తున్నారు, అమ్మాయిలు కూడా చేస్తున్నారు. అయితే అమ్మాయిలు ఎలాంటి మోసం చేస్తున్నారు అబ్బాయిలు అంటే, కొంతమంది ప్రేమిస్తున్నారు. ప్రేమించిన తర్వాత ఈ ప్రేమలో ఎప్పుడైతే ఉంటున్నారో ఈ అబ్బాయి దగ్గర ఉన్న డబ్బుని జీపే ద్వారానో, గూగుల్ పే ద్వారానో, లేకపోతే బై హ్యాండ్ మనీ మొత్తం తీసేసుకుంటున్నారు చాలామంది. ఆ తర్వాత సింపుల్గా బ్రేకప్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇది నేను జస్ట్ ఒక ఆడియన్స్ కోసం ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పట్లేదు. మా దగ్గర కూడా కొన్ని అటువంటి అఫెన్సెస్ జరిగిన ఎగ్జాంపుల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి.
అబ్బాయిలు విక్టిమ్స్ వస్తారా మీ దగ్గరికి?
అబ్బాయిలు విక్టిమ్స్ చాలామంది కాల్ చేస్తున్నారు కూడా. ఒక అమ్మాయి విషయంలో అమ్మాయిలు విక్టిమ్స్ అయితేనేమో మనకి చాలా సంస్థలు ఉన్నాయి, ఎన్జిఓస్ ఉన్నాయి, కానీ అబ్బాయిలకు లేవు. ఒక అబ్బాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను ఒక అమ్మాయి మోసం చేసిందంటే అసలు కేసు తీసుకుంటారేమో పక్కన పెడితే ఫస్ట్ నవ్వేటట్టుంది పరిస్థితి. కానీ బయట సమాజం ఎలా ఉందంటే, నడి రోడ్డు పైన ఒకవేళ అమ్మాయి కూర్చొని ఏడుస్తుంది అనుకోండి, ప్రతి ఒక్కరు హీరో అవుతారు. అమ్మ ఏమైందమ్మా, ఏమైంది తల్లి, చెప్పమ్మా, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అంటారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి చేతిలో మోసపోవడము, లేకపోతే ఏదో ఒక సమస్య కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఫినాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, వాడు రోడ్డు పైన కూర్చొని ఏడ్చిండు అనుకో, ఎవ్వరు వెళ్ళి అతనికి సింపతి చూపెట్టారు. Nobody will not show sympathy or empathy, nobody will not give any support. ఇప్పుడే ఫ్రెష్గా బీర్ తాగి ఏడుస్తుండేమో తాగిన మత్తులో అనుకుంటారు. అలా ఉంది పరిస్థితి బయట.
ఓకే.
ఎందుకంటే మా దగ్గర ఒక కేసు ఉంది. ఇక్కడ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కలిసి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యారు ఇద్దరు. అమ్మాయికి ఫీజు కట్టడానికి డబ్బులు లేవు.
ఓకే.
ఇతను ఏం చేస్తాడంటే ఈ కోర్సుకి ఎక్స్ట్రా డబ్బులు, ఈ సబ్జెక్ట్కి ఎక్స్ట్రా డబ్బులు, వేరే ఇన్స్టిట్యూట్కి ఇంత డబ్బులు కట్టాలని చెప్పేసి ఈ అమ్మాయి పరిచయం అయ్యి ఈ అమ్మాయితో ప్రేమలోకి దిగిన తర్వాత ఇంటి దగ్గర నుంచి ఎక్స్ట్రా డబ్బులు తీసుకొచ్చి ఈ అమ్మాయికి కూడా డబ్బులు ఫీజు కట్టేసి కోర్స్కి ఇద్దరు కలిసి బాగా ప్రిపేర్ అయ్యారు. ప్రిపేర్ అయిన తర్వాత అమ్మాయికి జాబ్ వచ్చింది, ఇతనికి జాబ్ రాలేదు. ఈ అమ్మాయికి జాబ్ వచ్చిన తర్వాత ఇతనికి హ్యాండ్ ఇచ్చేసింది. మీ క్యాస్ట్ వేరు, మా క్యాస్ట్ వేరు అనే ప్రేమ అంటే పెళ్ళికి మాత్రమే ఉండదు, పెళ్ళి తర్వాత కూడా మన ప్రేమ అనేది మనసులో ఉంటుంది, పెళ్ళి ఒకటే డెస్టినేషన్ కాదు మనకి ప్రేమకి అని చెప్పేసి అన్నది.
నీకోసం నేను డబ్బులు పెట్టాను, హాస్టల్ చూశాను, దగ్గరుండి చదివించాను, మోటివేట్ చేశాను, నేను ఫోకస్ మొత్తం నీ మీద పెడితే నీకు జాబ్ వచ్చింది. నాకేమో జాబ్ రాలేదు, ఎందుకంటే నా గురించి నువ్వు పట్టించుకోలేదు.
ఫోకస్ అంతా ఎక్కడో ఉంది.
ఇప్పుడేమో నువ్వు బ్రేకప్ అంటున్నావు ఏంటి అని చెప్పేసి అంటే ఆ అమ్మాయి ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసింది.
ఓకే.
ఇంకోటి పదే పదే ఇంత ముందుకు ప్రేమలో ఉన్నారు కాబట్టి నువ్వు ఎందుకు కారణం ఏంటి అని చెప్పేసి పదే పదే వెంటబడడం జరిగింది అమ్మాయి అమ్మటి. అప్పుడు అమ్మాయి ఏం చేసింది, ఈ అబ్బాయి ఊరికే నా వెంట పడుతుందని చెప్పేసి అతని పైన సెక్షన్ 354D కింద కేసు పెట్టేసింది. ఒకసారి వద్దంటే అమ్మాయి వద్దు అంతే. నిన్నటి వరకు ప్రేమించవచ్చు నువ్వు ఒక అబ్బాయిని, ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించవచ్చు. ఈరోజు ఆమె నో చెప్తే no means no, that's it, nobody should not follow her.
మరి అబ్బాయి అయితే?
అబ్బాయి కూడా అంతే. ఇప్పుడు అబ్బాయి విషయంలో ఏం జరిగిందంటే, ఇప్పుడు ఈ అమ్మాయి అబ్బాయి ఒకప్పుడు రిలేషన్షిప్లో ఉన్నారు కాబట్టి ఈ అమ్మాయి వెంట పడితే అమ్మాయి ఆ కేసు పెట్టింది. ఓకే, ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆమెను ఎంకరేజ్ చేయడానికి ఇతను డబ్బు పెట్టాడు కదా, ఇతను ఏం చేస్తాడు, మోస్ట్ ఆఫ్ the times డబ్బులు బై హ్యాండ్ ఇవ్వకుండా జీపే గూగుల్ పే ట్రాన్స్ఫర్ చేసిండు మనీ.
ఓకే.
మనకు జీపే గూగుల్ పే ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అతను ఆ రిమార్క్స్ కూడా పెట్టాడు కొన్ని, to pay the tuition fee, to pay the course fee అని చెప్పేసి సంథింగ్ పెట్టేసి ఉండు.
ఓకే.
అంటే అపనమ్మకం కాదు, సంథింగ్ అలా పెట్టేశాడు. కాబట్టి నా అకౌంట్ నుంచి వేరే వాళ్ళ అకౌంట్కి పోయినాయి అంటే ఒక రిమార్క్ ఒక రీజన్ ఉందంటే it means they are suppose to give back to me, right? కాబట్టి అతను ఈ ఫినాన్షియల్ నన్ను మోసం చేసిందని చెప్పేసి కేసు పెట్టాడు. ఎవరైనా ప్రేమ పేరుతో మోసం చేసి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇన్ని రోజులు మంచిగా ఉండి తర్వాత అతని పైన తప్పుడు కేసు పెడతానని చెప్పి భయపెట్టిస్తే మాత్రం బెదిరిస్తుంది ఈ అమ్మాయి అని చెప్పేసి అబ్బాయి కూడా కేసు పెట్టొచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు భార్య భర్తని బెదిరిస్తే ఎట్లా కేసు పెట్టొచ్చో, ఒక ప్రేమికురాలు ఒక అబ్బాయిని తప్పుడు కేసు పెడతానని చెప్పేసి బెదిరించిన, భయోత్పేతానికి గురి చేసినా సరే వాళ్ళు కూడా పోలీసులను ఆశ్రయించవచ్చు.
Okay.
According to article 14 everybody is equal before law. According to article 15 irrespective of age, sex, place of birth, everybody is equal before law. Everybody can file case against girl or boy.
Okay.
కాబట్టి ప్రేమ పేరుతో మోసం చేసే అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు కూడా ఉన్నారు. కాకపోతే సమాజంలో అమ్మాయిలకే సంబంధించిన స్వచ్ఛంద సంస్థలు హెల్ప్ చేయడానికి she teams ఉన్నాయి, కానీ మనకి he teams లేవు. ఇంకో విషయం ఏంటంటే ఒక మెన్ హెల్ప్ లైన్ ఉంది. ఆ మెన్ హెల్ప్ లైన్కి జనరల్గా విమెన్ హెల్ప్ లైన్కి డైలీ ఒక 1300 కాల్స్ వస్తే మెన్ హెల్ప్ లైన్కి మోర్ దెన్ 1700 కాల్స్ వస్తున్నాయట పర్ మంత్. అంటే అబ్బాయిల పైన జరిగే నేరాలు పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. ఇప్పుడు హనీ ట్రాప్ ఉందండి. అమ్మాయిలే ఫోన్ చేస్తున్నారు, మూడుగా ఉండి భయపెట్టిస్తున్నారు. అబ్బాయిలు ఎవరేం చేయట్లేదు. నిన్నటిదాకా ప్రేమించి ఈరోజు సడన్గా వదిలిపెడితే ఎందుకు నేను ప్రేమించలేని వెంట పడితే మళ్ళీ సెక్షన్ 354D కింద మళ్ళీ కేసు పెడుతున్నారు. డబ్బులు తీసుకున్నారు, తిరిగి అడిగితే మళ్ళీ నన్ను హరాస్ చేస్తుందని చెప్పేసి మళ్ళీ సెక్సువల్ హరాస్మెంట్ కింద కేసు పెడుతున్నారు.
ఇలా సమాజంలో అమ్మాయిలు చాలామంది ఇలాంటి తప్పులు చేస్తున్నారు, ఉన్నారు. అందరూ అనట్లేదు, కొద్దిమంది అలాంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. అబ్బాయిలు అందరూ చెడ్డవాళ్ళు కాదు, అమ్మాయిలు అందరూ మంచివాళ్ళు కాదు. నేరం చేస్తున్న మాత్రం ఇద్దరు సమానంగా ఉన్నారు. ఒక అమ్మాయి 8 పెళ్ళిళ్ళు చేసుకుంది. ఆ మధ్యన మనం ఒక వార్త చూసినాం. ఒకరు తెలియకుండా ఒకరికి, ఒకరు తెలియకుండా ఒకరికి చాలా పెళ్ళిళ్ళు చేసుకోవడం, డబ్బులు మొత్తం అక్యుములేట్ చేసుకోవడము, తర్వాత ప్లేస్ మార్చడము, మళ్ళీ ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం, ఇలా చాలా జరుగుతున్నాయి. అట్లా అబ్బాయిలు కూడా మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో ఇలా కూడా జరుగుతున్నాయి. కాబట్టి సో అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని మోసం చేస్తున్నారు. ఎవరైనా అమ్మాయిలు ప్రేమ పేరుతోని అబ్బాయిని మోసం చేసినా, బెదిరించినా, భయోత్పేతానికి గురి చేసినా సరే అబ్బాయిలు కూడా కేసు పెట్టవచ్చు. కానీ ఒక ప్రాపర్ ఎవిడెన్స్ అనేది ఉండాలి. అంటే ప్రేమ పేరుతో అంటే ప్రేమ పేరుతో కాదు, ఆ ప్రేమను ఉపయోగించుకుని ఫినాన్షియల్గా ఎవరైనా మోసం చేసినా, బెదిరించినా, నీ వాళ్ళని ఇది చేస్తాం అది చేస్తామని ఏమైనా ఇంటిమిడేట్ చేసినా సరే కేసు పెట్టే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది.
Okay, thank you sir.
Thank you ma'am.